హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో తోటకూర టమాటా కర్రీ సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తోటకూరని తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిల్లులున్న ఒక గిన్నె ఉంటుంది కదా, సో నేను ఇక్కడ ప్లాస్టిక్ది తీసుకున్నాను. దాంట్లో ఎందుకు అని అంటే కడిగేటప్పుడు వాటర్ అనేది పోయి ఆకు అనేది ఇందులోనే ఉంటుందని చెప్పేసి అది తీసుకున్నాను. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దీంట్లో ఒక టమాటా ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. దీన్ని ఉడికించుకోవాలన్నమాట. సో ఫస్ట్ డైరెక్ట్ శుభ్రంగా వాష్ చేసుకొని డైరెక్ట్ ఉడికించడమే. ఇది మంచిగా ఉడకాలన్నమాట. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించారనుకోండి, ఈ తోటకూర ఇంకా టమాటా అనేది చక్కగా ఉడికిపోతుంది. మనకు ఎంతవరకు ఉడకాలి అని అంటే ఇదంతా దగ్గరకు అయిపోవాలన్నమాట. సో ఈ టమాటా మొత్తం మెత్తబడి తోటకూర టమాటా అంతా చక్కగా కలిసిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. దీంట్లో నేను వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, సాల్ట్ కూడా వేయలేదు. జస్ట్ తోటకూర ఇంకా టమాటా ఈ టూ మాత్రమే వేసి ఉడికిస్తున్నాను. అలా ఉడికించి మూత పెట్టి ఇదంతా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఈ స్టేజ్ వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ముకుడు తీసుకోవాలి. దీంట్లో ఒక రెండు పావుల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు జీలకర్ర కూడా వేస్తున్నాను. పోపు దినుసులు ఉంటాయి కదా, అవి ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఉంటుంది కదా, దీన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను, అది ఇందులో వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా అండ్ అడ్డంగా ఇలా కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా ఒక మూడు నాలుగు తీసుకొని ఇందులో వేస్తున్నాను. సో ఇవన్నీ చక్కగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్ అనేది చక్కగా వేగడానికి సాల్ట్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను అనమాట. సో సాల్ట్ వేసి ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి నీట్గా అంతా. ఇలా దగ్గర పడి కొంచెం ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో పసుపు వేస్తున్నాను. పసుపు వేసి చక్కగా కలిపేసుకోవాలి. దీంట్లో కారం ఏమీ వేయట్లేదు. కారం ప్లేస్ని నేను పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో రీప్లేస్ చేశాను అనమాట. సో కారం ఏమీ వేయట్లేను కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారం ఎక్కువ ఉన్నాయి అయితే మీరు చూసుకొని వేసుకోండి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం తక్కువ ఉన్నాయి అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా అంతా చక్కగా కలిసిపోయిన తర్వాత ఆనియన్స్ పచ్చివాసన పోవాలి. అప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న తోటకూర టమాటా ఉంది కదా, సో దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు ఇంకా తోటకూర కర్రీ అంతా చక్కగా కలిపేసుకోవాలి నీట్గా. నీట్గా కలిపేసుకున్నప్పుడు ఇలా కలుపుతున్నప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో ఆ టే ఆ స్మెల్కే మనకు నోరు ఊరుతు ఉంటుంది. సో కొంచెం తినే వాళ్ళు కూడా చాలా ఎక్కువగా తింటారు ఈ కర్రీతో. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టి జస్ట్ టూ అంటే టూ మినిట్స్ ఉడికించండి చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ టూ మినిట్స్ ఇలా ఉడికించి తీసారనుకోండి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి పిల్లలకు తినిపించిన పెద్దవాళ్ళు తిన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.